Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. చిన్న చితక పనులు చేసుకుంటూ రెక్కలు ముక్కలు చేసుకొని తమ రక్తాన్ని చెమటగా మార్చి కష్టపడి మధ్యతరగతి, దిగువ తరగతి వ్యక్తులు అనేక కష్ట నష్టాలతో ఎంతో కొంత దాచుకొని తమకు ముందు ముందు అవసరాల నిమిత్తం, పిల్లల కోసం, వివాహాల కోసం, ఇంటి నిర్మాణాల కోసం, వృద్ధుల జీవనం కొరకు అద్భుతమైన అభివృద్ధి అని నమ్మించి మోసం చేసిన సంస్థ అగ్రిగోల్డ్ సంస్థ అని ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ అధ్యక్షులు మద్దెల దినేష్ పేర్కొన్నారు. ఆదివారం రోజున అగ్రిగోల్డ్ బాధితుల ఆధ్వర్యంలో కని ప్రధాన చౌరస్తాలో అగ్రిగోల్డ్ యాజమాన్యం దిష్టిబొమ్మ పట్టుకొని ర్యాలీ తీసి అనంతరం దహనం చేయడం జరిగింది. అనంతరం మద్ర దినేష్, ఏఐటీయూసీ కాంట్రాక్ట్ కార్మిక సంఘం working president MA Ghouse, fight for better society ఉపాధ్యక్షులు కొమ్ము చందు యాదవ్ మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రాంతంలో అనేక మంది అగ్రిగోల్డ్ సంస్థలు ఏజెంట్ల ద్వారా అనేక మంది బాధితులు చేరడం జరిగిందని, దాదాపు ఇక్కడ 3000 పైచీలకు ఏజెంట్ల ద్వారా చేరి ఇటు కస్టమర్లు అటు ఏజెంట్లు అన్ని రకాలుగా ఆర్థికంగా నష్టపోయారన్నారు. ఒక్కొక్కరికి ఇక్కడి ప్రాంతంలో దాదాపు 10 లక్షల నుండి 20 లక్షల రూపాయల వరకు రావాల్సి ఉందన్నారు. అగ్రిగోల్డ్ సంస్థ నిర్వాహకులు జనాల సొమ్ముతో జల్సా చేసి దివాలా తీసి మోసం చేసి బాధితుల కుటుంబాలను రోడ్డుకు ఈడ్చి వారిని ఆత్మహత్యలు చేసుకునే విధంగా ప్రేరేపించడం జరిగిందన్నారు. పెట్టిన డబ్బులు రాక ఆర్థికంగా మానసికంగా కృంగిపోయి అనారోగ్యానికి గురై అనేక అవస్థలు పడుతున్నారని, వారు ఎందరో ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఎందరో ఈ ప్రాంతంలో ఉన్నారన్నారు. రాష్ట్రంలోని అగ్రిగోల్డ్ ఆస్తులను ప్రభుత్వమే జప్తు చేసి 420 కోట్ల రూపాయలు బాధితులకు చెల్లించాలని, చనిపోయిన అగ్రిగోల్డ్ బాధితులకు 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలని రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఏపీ ప్రభుత్వం తరహాలో మన రాష్ట్రంలో ఉన్న 2,66,944 కుటుంబాలకు మానవతా దృక్పథంతో అగ్రిగోల్డ్లో పెట్టిన డబ్బులను తిరిగి చెల్లించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ నాయకులు, అగ్రిగోల్డ్ బాధితులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అగ్రిగోల్డ్ యాజమాన్యం దిష్టిబొమ్మను దహనం చేయడం జరుగుతూ ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా అగ్రిగోల్డ్కు సంబంధించి 2,66,944 మందికి మరి తెలంగాణ రాష్ట్రంలో 1000 కోట్ల ఆస్తులు ఉన్నప్పటికీ మరి 500 కోట్ల రూపాయలు బాధితులకు చెల్లించాల్సిన అవసరం ఉన్నప్పటికీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వము దాదాపు 1450 కోట్లు మరి వారి వారి బాండ్లు ఉంటే చెల్లించడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం చేసే విధంగా చూడాలని, అదేవిధంగా రెక్కాడితే డొక్కాడని విధంగా నిరుపేద కుటుంబాలు మరి పిల్లల చదువుల కోసం, పెళ్లిళ్ళ కోసం, ఇంటి నిర్మాణాల కోసం, తదనంతరం వారు వృద్ధాప్యం చెందితే మరి బాగుండాలనే ఉద్దేశంతో రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఏజెంట్ల ద్వారా అగ్రిగోల్డ్ సంస్థకు అప్పచెప్తే మరి కోట్ల రూపాయలు పట్టుకొని వాడు ఉడాయించడం మరి ఇదే నిజంగా దుర్మార్గమైనటువంటి చర్య. కమ్యూనిస్టు పార్టీ శాసనసభాపక్ష నేత కొత్తగూడెం ఎమ్మెల్యే గారు మరి వారికి మేము అగ్రిగోల్డ్ బాధితులకు సంబంధించినటువంటి విషయాన్ని విన్నవిస్తే తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాల్లో కూడా వారు చర్చించడం వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఈ ప్రాంతంలోనే ఉదాహరణకు చూస్తే గోదావరిఖని ప్రాంతంలోనే 3000కు పైగా మరి అగ్రిగోల్డ్ బాధితులు ఉన్నప్పటికీ వారందరికీ జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉన్నప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అగ్రిగోల్డ్ బాధితులందరికీ కూడా న్యాయం చేసేంత వరకు అటు ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ నుంచి అదేవిధంగా ఏఐటీసీ పక్షాన పోరాడతామని ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.